నమస్కార్, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ఈరోజు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా ఈ ఉపరితల ఆవర్తనం ఒకటి దక్షిణ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడగా ప్రస్తుతం ఆవరించి ఉంది. అట్లాగే ఒక east west wind shear zone ఒకటి 13 డిగ్రీస్ నార్త్ వద్ద 4.5 కిలోమీటర్స్ నుంచి 5.6 కిలోమీటర్స్ వరకు ప్రస్తుతం కేంద్రీకృతమైంది. వీటి యొక్క కలయిక వల్ల రానున్న 3-4 రోజుల వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా ఈ తేలికపాటి వర్షాలు మనకు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలు, నల్లగొండ, నాగర్ కర్నూలు తూర్పు జిల్లాలు, అట్లాగే సెంట్రల్ జిల్లాలు అయినటువంటి హైదరాబాద్ పరిసర జిల్లాలు, రంగారెడ్డి, భువనగిరి, జనగాం ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్షాలు, ఒక్కొక్కప్పుడు ఉరుములు మెరుపులు కూడా ఉండి అట్లాగే మనకి గాలి తీవ్రత 30 నుంచి 40 కిలోమీటర్లు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా జిల్లాల్లో కూడా, ఉత్తర జిల్లాల్లో ఆ ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒక్కొక్కప్పుడు ఈ భారీ వర్ష సూచనలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. రానున్న 3-4 రోజుల వరకు కూడా దక్షిణ ప్రాంతంలోని, సెంట్రల్ ప్రాంతంలోని, ఉత్తర ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములు మెరుపులు, అట్లాగే ఈ గాలి తీవ్రత కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రానున్న 5 రోజుల వరకు కూడా ఎల్లో వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. నమస్కార్, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ఈరోజు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా ఈ ఉపరితల ఆవర్తనం ఒకటి దక్షిణ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడగా ప్రస్తుతం ఆవరించి ఉంది. అట్లాగే ఒక east west wind shear zone ఒకటి 13 డిగ్రీస్ నార్త్ వద్ద 4.5 కిలోమీటర్స్ నుంచి 5.6 కిలోమీటర్స్ వరకు ప్రస్తుతం కేంద్రీకృతమైంది. వీటి యొక్క కలయిక వల్ల రానున్న 3-4 రోజుల వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా ఈ తేలికపాటి వర్షాలు మనకు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలు, నల్లగొండ, నాగర్ కర్నూలు తూర్పు జిల్లాలు, అట్లాగే సెంట్రల్ జిల్లాలు అయినటువంటి హైదరాబాద్ పరిసర జిల్లాలు, రంగారెడ్డి, భువనగిరి, జనగాం ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్షాలు, ఒక్కొక్కప్పుడు ఉరుములు మెరుపులు కూడా ఉండి అట్లాగే మనకి గాలి తీవ్రత 30 నుంచి 40 కిలోమీటర్లు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా జిల్లాల్లో కూడా, ఉత్తర జిల్లాల్లో ఆ ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒక్కొక్కప్పుడు ఈ భారీ వర్ష సూచనలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. రానున్న 3-4 రోజుల వరకు కూడా దక్షిణ ప్రాంతంలోని, సెంట్రల్ ప్రాంతంలోని, ఉత్తర ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములు మెరుపులు, అట్లాగే ఈ గాలి తీవ్రత కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రానున్న 5 రోజుల వరకు కూడా ఎల్లో వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది.